నమస్తే, welcome to warangal darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి హన్మకొండ చౌరస్తాలోని ఆండాల్ సిల్క్స్ లేన్లో మోతీ లేడీస్ ఎంపోరియంలో. ఇక్కడైతే మంచి కలెక్షన్ ఉందండి, వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. One gram imitation jewellery prices గురించి ఇంకా ఇక్కడ విశేషాలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
మేడం భాస్కర్ నా పేరు. నేను మోతీ లేడీస్ ఎంపోరియం మాది హన్మకొండలో ఉంది, ఆండాల్ సిల్క్ గల్లీలో. ఈ బిజినెస్ నేను చేయబట్టి నేను ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం ఈ బిజినెస్ చేయబట్టి. థర్టీన్ ఇయర్స్ కాశీబుగ్గలో నేను వ్యాపారం చేశాను మేడం. కస్టమర్స్ మాత్రం మంచి రిసీవ్ చేసుకున్నారు, మంచి వ్యాపారం ఇచ్చారు నాకు. కస్టమర్ వ్యాపారస్తులు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను ఫస్ట్. తర్వాత అదే కస్టమర్స్ hanamkonda పెడితే వ్యాపారం బాగుంటుందని చెప్పేస్తే ఈ హన్మకొండకు రావడం జరిగింది మేడం. హన్మకొండలో పెట్టేసి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మా దగ్గర అన్ని all varieties, one gram item కానీ, సీజెడ్ ఐటమ్ కానీ, పెళ్లి సామాన్ కానీ, బ్యాంగిల్స్ వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. ప్రతిదీ క్వాలిటీ తోటి నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నా మేడం ప్రతిదీ.